షాలోమ్ బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త పదివ అధ్యాయము పదిహేడవ వచనం పద్దెనిమిదవ వచనం చదువుకొని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం.
పంతొమ్మిది
మనుషుల గురించి జాగ్రత్త పడుడి, వారు మిమ్మను మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరంలో మిమ్మల్ని కొరడాలతో కొట్టింతురు. సమాజ మందిరంలో అంటే సినగోగ్స్ అనమాట. సినగోగులో కూడా శాస్త్రులు పరిచయాలు ఉంటారు, వాళ్ళు కూడా ఇక్కడ మత నాయకులు ఉంటారు. ఇక్కడ సినగోగులో వీళ్ళు కొట్టేస్తారు. వీరికి అన్యజనులకును సాక్ష్యార్థమై సాక్ష్యార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దను రాజుల యొద్దకును తేబడుదురు.
నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు.
వారు మిమ్మను అప్పగించినప్పుడు ఎలాగూ మాట్లాడదుమో ఏమి చెప్పుదుమో అని చింతింపకుడి.
అప్పగించి ఎలాగు మాట్లాడుదుము, ఏమి చెప్పుదుము అని చింతింపకుడి. మీరేమి చెప్పవలెనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును.
మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనే మీకు అనుగ్రహింపబడును. మీరు సువార్త ప్రకటనకి వెళ్ళినప్పుడు పట్టుకొని మిమ్మల్ని మహాసభకి సన్హెడ్రిన్కి అప్పగిస్తారు. రెండోది, సమాజ మందిరాల్లో మిమ్మల్ని పట్టుకొని కొడతారు. యేసుప్రభుని కూడా యెరూషలేములు పర్వతం మీద కట్టబడ్డ సినగోగులు మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడి నుంచి పడద్రోసి చంపేయాలని యూదులు తోసుకుంటా తోసుకుంటా బయటికి తోసుకుంటా కొండ దిగువ వరకు కూడా తోసుకుంటూ వచ్చేసారు. అలాగే మిమ్మల్ని కూడా చేస్తారు అని చెప్పాడు. తర్వాత వీరికి అన్ని జనులకును సాక్ష్యార్థమై నా నిమిత్తము మీరు అధిపతుల యొద్దకును రాజుల యొద్దకును తేబడుదురు. అధిపతుల యొద్దకును అంటే ఆఫీసర్స్ దగ్గరికి, రాజుల దగ్గరికి. అది రాజుల కాలం, రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు చెప్పిన మాటలు కనుక మీరు రాజుల యొద్దకును తేబడతారు.
తేబడతారు.
అధిపతులు స్థానికంగా పొరపాట్లు చేసిన వారిని అధిపతులు తీర్పు తీరుస్తారు. అంటే న్యాయాధిపతులు అనుకోండి, జడ్జెస్, కోర్టులు, అయితే స్థానికంగా పంచాయతీ ఉంటాయి కదా, పంచాయతీల్లో ఆ విధంగా మీకు తీర్పు తీర్చబడుద్ది. రచ్చబండ అంటారు కదా, రచ్చబండలో కూడా మీకు తీర్పు తీర్చబడుద్ది. అక్కడ మీరు తప్పనిసరిగా కొడతారు. యేసు ప్రభువును కొట్టారు, తర్వాత అపోస్తులను కూడా కొట్టారు.
కొట్టారు.
పౌలుని అయితే చాలాసార్లు కొట్టేశారు. పౌలుని పౌలు గారిని అయితే చాలాసార్లు కొట్టేశారు.
చాలాసార్లు
అప్పుడే కాదు, ఇప్పుడు కూడా ఈ రెండు వేల సంవత్సరాల నుంచి చాలామందిని కొడతానే ఉన్నారు. ఇంకా ఇండియాలోనే కానీ, టిబెట్లోనే కానీ, భూటాన్లోనే కానీ క్రైస్తవ మిషనరీల్ని చంపేసినట్లుగా సామాన్య ప్రజలు కూడా చావలా.
సామాన్య ప్రజలు కూడా చచ్చిపోలే. ఏదో పాకిస్తాన్లో, ఇంకేంటది జమ్మూ కాశ్మీర్లో ఆ పండితులను చంపేశారు, పండిట్స్ని చంపేశారు, ఆ హిందువులు చంపేశారు అంటున్నారు కదా. క్రైస్తవులే ఎక్కువ ఎక్కువ మందిని చంపేశారు. హిందువుల కంటే కూడా, పండిట్స్ కంటే కూడా ఎక్కువగా చంపబడింది ఎవరు అంటే క్రైస్తవ మిషనరీలు.
క్రైస్తవ మిషనరీ.
ఇవాళకి కూడా ఛత్తీస్గఢ్, ఇంకోటి ఒరిస్సా, గుజరాత్, బీహార్, ఉత్తరప్రదేశ్లో మిషనరీల్ని చంపేస్తున్నారు క్రైస్తవుల్ని. బలవంతాన క్రైస్తవుల్ని తిరిగి మళ్ళా హిందూ మతంలోకి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతున్నారు. బైబిల్ మీద మొన్న ఒక వీడియో చూసే, బైబిల్ మీద నిలబెట్టేసి కాళ్ళతో తొక్కిచ్చారు వాళ్ళు. ఏ భగవద్గీతని కింద పడేసేసి అమెరికన్స్ తొక్కించలేరా? అక్కడ అమెరికాలో, ఆస్ట్రేలియాలో తొక్కిచ్చి వీడియో చేయలేరా? ఒక ఇండియన్ క్రిస్టియన్ అక్కడుండి అక్కడ ఇంగ్లీష్ వాళ్ళతో చేయించలేడా అంటే చేయించగలరు. కానీ అలా చేయించడం అనేది క్రైస్తవ ధర్మం కాదు అని నేను తెలియజేస్తున్నాను. కానీ ఎందుకు హిందువులు ఎంతగా క్రైస్తవం మీద పగబట్టారు అంటే వీరి వెనకాల సైతాన్ యొక్క ప్లాను ఉంది. యేసుప్రభు చెప్పినట్లుగా ఇదంతా కూడా జరుగుతానే ఉంది. అధిపతుల యొద్దకు తీసుకొని లాక్కొని వెళ్ళిపోతున్నారు. రెండోది రాజుల యొద్దకు కూడా తీసుకొని వెళ్ళిపోతున్నారు.
సేవ వారు
పంతొమ్మిదవ వచనం చెప్పి ఈ ఎపిసోడ్ ముగిస్తా.
వారు అప్పగించిన ఎలాగ మాట్లాడు
వారు మిమ్మను అప్పగించినప్పుడు ఏం మాట్లాడదుమో, ఏమి చెప్పుదుమో అని చింతకుడి, మీరేమి చెప్పవలను, ఏం మాట్లాడవలను అది ఆ గడిలోనే మీకు అనుగ్రహించబడును. ఏం చెప్పాలి అనేది మీరు మీరేమి కూడా ముందుగా ప్లాన్ చేసుకోవద్దు అంటున్నాడు యేసు ప్రభు వారు.
చింత
ఏం చెప్పాలి? వాళ్ళు అడిగే ఏం ప్రశ్నలు వేస్తారు, ఏం చెప్పాలి? వాస్తవంగా ఏం ప్రశ్నలు వేస్తారు, ఏం చెప్పాలి అనేది మనకి తెలీదు, మనకి తెలియదు. వాళ్ళు అడిగిన వెంటనే ఏం సమాధానం చెప్పాలి అనేది కూడా మనకు తెలియదు. మరి ఎలాగా అంటే నాకు నాకైతే ఎలా ఉంటుందంటే వెంటనే వాటికి సమాధానం చెప్పలేను, కానీ నాకు ఆ పూట గడిచిన తర్వాత వాటి యొక్క ఆన్సర్స్ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. అరే వాళ్ళు అడిగినప్పుడు ఇది చెప్తే ఎంత బాగుండేది అని అడుగుతూ ఉంటాం. మరి వయసు పెద్దదైపోయిన తర్వాత ఇలాగా ఆలోచన సనగిల్లి ఉందో ఏంటో నాకైతే తెలియదు. కానీ మొత్తానికి వెంటనే మనం వాళ్ళు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేము.
చెప్పు.
కానీ ఎవరు చెప్తారంట?
పరిశుద్ధాత్మ
మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుతున్నాడే కానీ మాట్లాడేవారు మీరు కారు.
ఆ గడియలో
ఎవరు మాట్లాడతారంట? మీ తండ్రి ఆత్మ.
తండ్రి ఆత్మ,
మీ తండ్రి ఆత్మ మీ తండ్రి ఆత్మ మాట్లాడిద్ది, పరిశుద్ధాత్ముడు కాదు.
తండ్రి ఆత్మ
పరిశుద్ధాత్మ యొక్క ఏమంటారు ప్రక్ష ఆయన గురించి ఇంకా చెప్పబడలా. ప్రస్తావన, ప్రశ్న పరిశుద్ధాత్ముడు అనే ప్రస్తావన రాలేదు.
రాలే.
పారక్లీత్ యొక్క ప్రక్షావన ప్ర ఏంటది ప్రస్తావన రాలేదు,
ప్రస్తావన రాలే.
ప్రస్తావన రాలేదు.
తండ్రి
అందుకనే ఇక్కడ యేసు ప్రభు ఏమన్నాడు? మీ తండ్రి ఆత్మ అన్నాడు.
తండ్రి
అంటే యూదులు చెప్పేది ఏంటంటే పరిశుద్ధాత్ముడు అనే వ్యక్తి లేడు, తండ్రి ఆత్మే, యెహోవా ఆత్మే మనతో మాట్లాడుతుంది అనేది.
మనతో మాట్లాడు మాట్లాడు
మరి దాన్ని ఎంతమంది అంగీకరిస్తారో నాకైతే తెలియదు. కానీ ఈ తండ్రి ఆత్మే పరిశుద్ధాత్ముడు, పారక్లీత్. పాత నిబంధనలోనేమో రువా రూహ్ అన్నారు, యెహోవా ఆత్మ, దేవుని యొక్క ఆత్మ అని చెప్పబడింది. ఇక్కడేమో యేసుప్రభు వారు మీ తండ్రి ఆత్మ అన్నాడు, యెహోవా దేవుని యొక్క ఆత్మ. తర్వాత యేసుప్రభు వారు సిలువ వేయబడిన తర్వాత ఈ ఆత్మకి మళ్ళా పారక్లీత్ అన్న టైటిల్ వచ్చేసింది, పరిశుద్ధాత్ముడు. అంటే వేరొక వేరొక ఆదరణకర్తను నేను పంపిస్తున్నాను, నేను కాకుండా నేను వెళ్ళిపోతే నేను కాకుండా నాలాగా ఆదరించేవాడు ఇంకొకడు వస్తాడు అని పరిశుద్ధాత్ముడి గురించి తెలియపరచబడింది.
పంపుతున్నాను.
కనుక మాట్లాడేది ఆయనే, ప్రసంగాలు చేసేది ఆయన కాదు. ప్రసంగాలకి తప్పనిసరిగా సేవకులు ప్రిపేర్ అవ్వాల్సిందే. చదువు లేకుండా అపోస్తులకి ఏముందండి చదువు అంటారు చాలామంది. అపోస్తులకి ఏముందేంటి? అపోస్తులు శనగోగులు ఏడు సంవత్సరాలు చదువుకున్నారు. ఆనాడు ఆ చదువు సరిపోద్ది. ఆ ఏడు సంవత్సరాలు చదువు కూడా అక్కడ ఏమేమి నేర్పించారు వాళ్ళకి? ఏం నేర్పించారు?
ధర్మశాస్త్రం
తోరన్ తోరన్ నేర్పించారు మోషే ధర్మశాస్త్రం గురించి. రెండోది నబీబు ప్రవక్తల యొక్క గ్రంథాల గురించి కూడా వాళ్ళకి చెప్పబడ్డాయి.
గ్రంథాలు నేర్పి
ఇంకా ఈ పొయిటరీ ఉంది కదా, తెహిల్లీము, ఈ తెహిల్లీం గురించి కూడా కీర్తనలు కానివ్వండి, పరమగీతం కానివ్వండి, ఇక ఈ ఓల్డ్ టెస్టిమెంట్ గ్రంథాలు ఇవన్నీ కూడా యూదులు యూదులకి నేర్పిస్తూ ఉంటారు, చదువుతూ ఉంటారు. ఎప్పుడు గ్రంథాలు చదువుతూనే ఉంటారు. యేసు ప్రభు కూడా సినగోగులకు వెళ్ళినప్పుడు ఆయనకి యెషయా గ్రంథాన్ని ఇచ్చారట. యెషయా గ్రంథం ఇచ్చినప్పుడు యెషయా గ్రంథాన్ని ఆయన చదువుతూ ఉంటున్నారు. దేవుని ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్తను ప్రకటించడానికి యెహోవా నన్ను పంపించాడు, అభిషేకించాడు అని ఆయన ఆ విషయాలు చదివి ఏమంటారంటే, ఇది మీ జీవితాల్లో నెరవేరింది అంటాడు.
దేవుడు వచ్చాను పంపించాడు.
అరే నెరవేరిందా? ఎప్పుడు నెరవేరిందిరా? అరే ఆయన రావాలి, ఎవరో మెస్సయ్య రావాలి, అప్పుడు నెరవేరుతుంది.
రావాలి.
నెరవేరింది అంటాడేంటి ఈయన అని ప్రజలు ఆశ్చర్యపడ్డారు. అర్థం కాలేదు వాళ్ళకి.
కనుక అలాగా యూదులు ఇవాళ కూడా మెస్సయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటున్నారు.
ఎదురు చూస్తూ ఉన్నారు.
క్రీస్తు విరోధి వలలో వాళ్ళు పడిపోవటం అనేది ఖాయమని నేను తెలియచేస్తా ఉన్నాను. అందుచేత ఇక్కడ ఏంటంటే మనం కోర్టులకు వెళ్ళినా లేకపోతే ఇంకోటి ఇంకోటి సంశయాలు ఉన్నా డిబేట్స్ అయినా సరే, డిబేట్స్ ఎవడు చేయ ఎవడు పడితే ఆడు చేయకూడదు. రాజమండ్రి జోసెఫ్ ఎడ్వర్డ్ మాట్లాడేవాడు ఖురాన్ ఇస్లాం వాళ్ళతో. ఆయనకి ఖురాన్ గురించి తెలియకుండా వాళ్ళతో వాదన పెట్టేసుకున్నాడు. అలాగే కొంతమంది వాదన పెట్టేసుకున్నారు, ఖురాన్ బాగా చదవాలి, అప్పుడు ఖురాన్ గురించి, ఖురాన్లో బైబిల్ గురించి ఏం రాయబడింది, యేసు ప్రభు గురించి ఈసా అంటారు వాళ్ళు, ఈసా గురించి ఏం చే రాయబడింది అవన్నీ కూడా తెలియజేస్తూ ఉంటారు. మన ఈ మధ్య కొత్తగా ఒకడు ఈ మధ్య కదా చాలా కాలం బట్టి ఆ వీడియోలు చేస్తూ ఉన్నాడు ప్రేమ్ చంద్ అని. అతను కూడా ఖురాన్లో ఈసా గురించి మాట్లాడింది, మరియం గురించి మాట్లాడారు. మరియం అంటే ఎవరు, ఈసా ఎవరు, ఆయన ఎవరు, ఈయన ఎవరు మనకు తెలియనే తెలియదు అంటాడు. అరే బాబు తెలుసుకోరా బాబు తెలియనప్పుడు అని నేను వీడియో చేయటం కూడా జరిగింది. ఈసా అంటే యేసు ప్రభు వారు. అయితే అక్కడ చెప్పబడిన ఖురాన్లో చెప్పబడిన ఈసా క్యారెక్టర్ వేరు, ఆ క్యారెక్టర్ కాదు. అందుకనే ఖురాన్లో ఈసా గురించి కానీ మరియమ్మ గారి గురించి కానీ తప్పుగా రాశారని తెలియజేస్తూ ఇటువంటి రచనలు కానీ నమ్మొద్దు, క్రైస్తవులు కూడా నమ్మొద్దు అని తెలియజేస్తున్నాను. అయ్యో యెహోవా అన్న అల్లా అన్న ఒక్కడే అంటున్నారు. అల్లా అంటే బయలుదేవత, బయలు వాడు, బయలు అనమాట అల్లా అనేవాడు. కనుక ఈ విధంగా యెహోవా అల్లా ఒకటి కాదు అని నేను తెలియజేస్తున్నాను. అల్లా అంటే దేవుడనే అర్థం, కానీ దాని వెనకాల ఉన్నది బయలు. ఏ విధంగా ఏంటో అనేది వీడియో చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ అది చేయలేకపోతున్నాను. ఎప్పుడో ఒక రోజున చేస్తాను. యేసు ప్రభు చెప్పిన ఈ మాటలన్నీ కూడా మీరు గమనించాలని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. షాలోమ్.